రా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పాప అయితే మమ్మల్ని ఒక ఆట ఆడుకుంది. మామూలు కాదు.
ఊపుతూ ఉంది.
వీళ్ళ మేనమామలు వచ్చేసరికి
ఉయ్యాల్లో వేసి ఉయ్యాలు ఊపారు.
దానికి కదే కావాలని పట్టుకుంది.
నీ జోలపాటు నువ్వే పాడుకుంటున్నావా?
దింపండిరా.
ఓపెన్ రా, ఓపెన్ రా.
ఎంత ఫన్నీగా ఉందంటే అంత ఫన్నీగా ఉంది, మామూలు ఫన్నీ కాదు అసలుకి. ఇప్పుడు చూడండి ఒక్కసారి.
మాయకు మంచి పనే పెట్టింది.
నువ్వు తీసుకో బేబీ, ఏం చేసి చూద్దాం. వద్దులే, ఓపెన్ రా, ఓపెన్ రా.
ఓపెన్ రా. నరకిద్దరు ఓపెన్.
ఉయ్యాల ఊగుతున్నది మా మోక్షమ, ఉయ్యాల ఊగుతున్నది.
ఆపండి రా.
రాగాలు తెస్తుంది, రాగాలు అనుకుంటు రాగాలు.
తీసుకో, తీసేయ్, తీసుకో. రాదంట, రాదంట,
మరి మావయ్యలు అట్టే అట్లా.
రాదంట. మేనమామలు చూపించుకో. భలే పని దొరికిందిరా మీకు.
ఎంత దర్జాగా పడుకుందో.
ఏళ్ళ చేసేందుకు మీకు తప్పదు పనిష్మెంట్. ఏంటమ్మా కొన్ని రాగాలు చెప్తున్నావు?
కాదు, వాళ్ళకి తప్పిస్తారు, రేపు మన ఇద్దరికి తప్పిస్తారు. రేపు నుంచి మనం ఊపాలి మరి.
ఏ ఎట్టే ఊపాలంట.
పద్దాకనా పెద్ద నీళ్ళకి పోతుంది.
కింద పెడితే క్యా ఉంటుంది.
కింద పెడితే
ఊపుతుంటే అడుతుంది.
చేజారేంట్రో.
అందుకే చిన్నప్పుడు ఉయ్యాలి ఎక్కనే పక్కన ఏదాలి కాపండ్రా.
ఓ అదేంటి మంకీ అంట.
అరే ఆ వదిలేరా, వదిలే.
మేము పోతున్నాం, ఉండు. బాయ్ మంకీ రావే.
బాయ్.
ఊపులే పాలేక లేక దాలేక
ఓలే వాళ్ళ చేతులు నొప్పులు రావా? వద్దు, నో నో, వెళ్ళిపోండి మీరు, వెళ్ళిపోండి రా, వెళ్ళిపోండి రా, మీరు వెళ్ళిపోండి రా, ఏం చేస్తారు?
వద్దు ఇంకా. అరే ఎత్తుకోరా, తీసుకోరా, ఏం చేస్తుంది? అరే ఎత్తుకోరా, అరే నువ్వు ఎత్తుకోరా పెద్దడా.
నా బిడ్డ వామ్మో.
ఓ ఏంటంటే ఓ బొక్క పట్టిందేరో, ఓరో బొక్క పట్టిందేరో, బొక్క పట్టిందేరో, బొక్క పట్టిందేరో. అరే ఓపరా, ఓపండ్రా, ఓపండ్రా.
మోపాలే
అమ్మ పిల్ల చూసిన కచ్చిపడి చేయించుకుంటుందిగా,
అప్పుడే ఏడుపు అయిపోయింది.
కచ్చిపడి చేయించుకుంటుంది అసలుకే. వాంబో ఎట్టయితే అట్ట నీతో మేమేగేది.
కాదు, ఏడు పడిపోయింది మళ్ళీ రాగం
ఏడు మీద మళ్ళీ పాటలు వస్తున్నాయి ఏంటి? ఏడు ఏడు పడిపోయింది డాడీ, డాడీ పాటలు వస్తున్నాయి డాడీ, కుండ్రాగాలు వస్తున్నాయి డాడీ, ఏడు పడిపోయింది డాడీ.
పడుకోడు చూడండి, అటు పడుకుందో.